అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో కొన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే చెప్పడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా పొందగలుగుతారు. అలాగే విధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే వైద్య ఆరోగ్య శాఖలో మనకి చూసినట్లయితే కనుక వెయ్యి ఆరు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నోటిఫికేషన్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక నిన్న మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ అయితే విడుదల చేయనుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక రాష్ట్ర చరిత్రలోనే వైద్యుల భర్తీ ప్రక్రియలో ఇదే అతిపెద్ద నోటిఫికేషన్గా అయితే మారనుంది. మరి ఇటీవలే వైద్య ఆరోగ్య శాఖలో ఎనిమిది వేల ఉద్యోగుల భర్తీ ఆ, చేసిన విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ముఖ్యంగా వీడియోకి లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు.